Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో వచ్చేసిందంటే ఇంట్లో అయితే ఎవరు లేరు, బయట full rain is coming, full వన్కుడింగ్, బజ్జీలు చేసుకొని తినడింగ్. నేను మా తమ్ముడు గాడు రే ఎంజాయ్ పండుగ.
పండుగ
ఇంట్లో అయితే ఎవరు లేరు, బజ్జీలు అయితే ఫస్ట్ టైం చేస్తున్నాం. చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అరే అది బిర్యానీ కాదు, అట్టతో బిర్యానీ కాదు, మనం చేసేది బజ్జీలు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం, ఈ వీడియో రీచ్ వస్తే నెక్స్ట్ బిర్యానీ ఏకంగా, ఏమంటారు?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సరే గాయస్ చూద్దాం నెక్స్ట్ దానికి కావాల్సిన వస్తువులు ఏందో చూసి. ఎంత తీటకొట్టగా ఉండేదిరా నువ్వు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
గాయస్ మనం బజ్జీలు చేసేందుకు ఏమేమి వస్తువులు పడతాయి ఇప్పుడు చూపిస్తాను. తెరా ఫస్ట్
శనగపిండి, బ మిరపకాయలు,
శనగపిండి, బజ్జీల పిండి,
మిరపకాయలు,
నెక్స్ట్ బజ్జీలు. ఇప్పుడు ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ వర్షం పడుతుందని చేయాలని తీస్తున్నాం కాబట్టి ఇవైతే షాప్లో మిరపకాయలే. ఇంకా లడ్డు మిరపకాయలు అయితే ఇంకా బాగుండు, కానీ ఇప్పుడు టైంకి అయితే లేవుగా, ఇది ఉన్నాయైతే సరిపెట్టుకుందాం. నెక్స్ట్ గిన్నెలు ఏం చేసి ఆడుకుంటావు పోయి.
గిన్నె, పిండి పోదాం, పిండి,
ఈ గిన్నె దేనికంటే ఆ పిండిలో పోసి కలుపుదానికి. నెక్స్ట్ ఇంకేంటిది, కడాయి.
నీళ్ళు, ఈ కడాయి నూనె పోసుకుందాం.
ఈ కడాయిలో నూనె పోసి అవి వేసి సుర్రు అంటే సుర్రు అని లోపల పోవాలి.
అని తింటే అయ్యప్ప
నెక్స్ట్ చేద్దాం, చూద్దాం. ఫస్ట్ టైం ఇది చేసేది, చూద్దాం ఎలా ఎట్లా చేస్తాము, ఎంత టేస్ట్గా ఉంటాయో చూద్దాం. ఇంకా ఇంకేం ఇంకేం ఇంకొకటి ఉంటుంది, ఆనియన్స్.
కుర్రు అయిపోయినాయి, అయిపోయింది.
ఆనియన్స్ ఏంటంటే లాస్ట్కి మిక్స్డ్ అప్. తర్వాత ఇంకేముంది, కారం వేసుకోవాలి కొంచెం. అది ఏమో సోడా ఏదో ఏదో అంటారు, అయితే ఇంట్లో అయితే ఏం లేవు. కారం వేసుకొని అవి వేసుకొని పిండి కలుపుకొని చేసుకుంటే ఇవి దేనికంటే లాస్ట్కి తింటప్పుడు.
జీలకర్ర, జీలకర్ర,
ఇప్పుడు అల్లేస్తానికి ఏం కాదు, అవి మిరపకాయ బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు కాదు, అమ్మ ఉల్లిగడ్డ బజ్జీలు కాదు అవి. సరే గైస్ నెక్స్ట్ మిక్సర్ అప్ కలుపుదా అన్నారు.
పకోడీలు
ఇక పులిహోర కాదు కలుపుతాను కదా పిండి.
అయిపోదాం.
ఓకే దోశలు మన సరిపడా పిండి అయితే తీసుకోవాలి. ఇది మాత్రం నా అంటే నా ఓన్గా ఏం చేస్తలే, నేను ఆల్రెడీ వీడియో తీసే చేస్తున్నా. దాని దగ్గర ఇది చూపి. ఫస్ట్ అయితే మన సరిపడా పిండి అయితే తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, అర చెంచా ఉప్పు. తర్వాత దాన్ని సరిపడా కొంచెం కారం అయితే తీసుకోవాలి. ఎక్కువ తక్కువ వేసుకోకరి, తర్వాత కారం అయితే తిట్టారు అట్లా. ఇంత కారం వేసుకోండి. ఆ తర్వాత వేడిగా కాగబెట్టుకున్నది నూనె ఒక టూ స్పూన్స్ అయితే పోసుకొని దీన్ని మంచిగా కలబెట్టుకోండి.
అంటే ఆయిల్ ఎందుకంటే కొంచెం బిర్రు పడుతుంది. ఏదో నేను అలా చూసి చెప్తున్నా. కలుపుకున్న తర్వాత వాటర్ వాటర్ ఒకటేసారి పోసుకోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ దాన్ని కలుపుకోవాలి. చూద్దాం, అంత చుక్క చేయకండి, అంత గట్టిగా చేయకండి, దార పడతట్టు, అంటే ఆ మిరపకాయ పడతట్టు చేసుకోండి. ఇప్పుడు మనకైతే కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఒక్కసారి పోసుకోకండి, మళ్ళీ ఎక్కువ అయితే తగ్గేలేము దాన్ని, తక్కువ అయితే మళ్ళీ మళ్ళీ పోసుకోవచ్చు. కానీ ఇలా ఇంకా చాలా వేయాలి. కానీ సోడా అంటారు, జీలకర్ర అంటారు, ఇంకా పసుపు అంటారు, ఇంకా చాలా వేసి ఉన్నాయి. కానీ ఇంట్లో అయితే దాన్ని సరిపడలేవు కాబట్టి ఉన్న దాంతోనైతే చేసుకుంటున్నాం. అంటే మొత్తం తేట చుక్క. గైస్ ఇటు పెట్టు, నాకు పెట్టు. గైస్ మీరు ఎప్పుడన్నా బ అంత దూరం పోకురా. గైస్ మీరు ఎప్పుడన్నా బజ్జీలు చేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎన్నిసార్లు చేస్తే కామెంట్ అయితే చేయరు మీరు ఒకవేళ బజ్జీలు చేస్తే. How is it first experience మీరు చూపి. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకో అంటే ఇంకా కలుపుతా ఉంటే ఇంకా మెత్తగా అవుతుంటుంది. మరి నువ్వు పనికొస్తారా దీనికి చేస్తా బజ్జీలు బండి పెడతావురా.
పెడతా కొన్ని.
అదే లాస్ట్కి వచ్చేవరకు అదే అవుతుందేమో. ఓ చట్, నేను చెప్పాను కదా ఫస్ట్ ఎక్కువ తక్కువ నీళ్ళు పోసుకోవద్దు అనుకున్నా, ఒక్కసారి ఎక్కువ అయినట్టు కొట్టింది నాకైతే.
ఏం కాలే ఫ్రెండ్స్,
అన్నీ దానికి సరిపడని వేసుకోక వేసుకోండి. నేనేమన్నా వంటల మాస్టర్ అయితే ఏం కాదు, నేను ఒక వీడియో చూసే చేస్తున్నా. చూద్దాం ఎలా వస్తాయో.
వంటలు మాస్టర్ కాబట్టి అంత మెత్తగా చేసిన పిండి.
అరే నేను ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం పిండి కూడా కలపడం కూడా.
ఫస్ట్ టైం అయితే అట్టెందుకు వస్తుంది ఫ్రెండ్స్.
ఏ మాదిరిగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఇంకా ఇట్లా దార పడాలి మంచిగా.
అది ఏడబడుతుంది ఫ్రెండ్స్.
చాలా ఒక్కసారి వీడియో చూస్తే చాలు మనం పర్ఫెక్ట్. గైస్ ఇవైతే రెడీ అయిపోయింది.
బాగానే కలిపినాం.
దీనైతే ఇట్లా పెడదాం.
ఏ గీ అనేది ఇస్తుందిరా. ఇప్పుడైతే ఇంకో
బజ్జీలు ఫ్రెండ్స్, బజ్జీలు.
నేను చెప్పే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, కరెక్ట్ దాని సరిపోయే లడ్డు మిరపకాయలు లేక షాప్లో మిరపకాయలు అయితే సన్న సన్నటి ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. ఏమనుకోకరి అంటే ఈ వాన పడుతుంది కాబట్టి ఇంట్లో ఉన్న దాంతో సరిపెట్టుకుంటున్నా. ఓకే గైస్, ఉంటా మరి. ఇప్పుడైతే ఇవైతే కట్ చేద్దాం, కట్ చేసి అవి వేసి చేద్దాం. దోస్తులు మా తమ్ముడు అయితే మిరపకాయలు అయితే కోసిండు. నేను అందులో ఉన్న గింజలు అయితే తీసిన, గింజలు అయితే తీసి కింద అయితే పోసినాడా. ఇంక ఇప్పుడైతే పోయి బజ్జీలు అయితే చేద్దాం పదండి. ధరనరి దోస్తులు ఇప్పుడైతే మనం కోసిన మిరపకాయలల్లా చింతపండు ఏదో పెడతారంట కదా, అదైతే చింతపండు అయితే నాన వస్తున్నా. దాంతోపాటు దానికి వచ్చిన రసంతో పాటు శనగపిండి ఇంకా వాము అంటే ఏందో మరి వామన ఏందో అది నాకు అర్థమైతే లేదు, అదైతే లీవ్ it వదిలిపెడుతున్నా. ఇప్పుడైతే దీన్ని చింతపండు అయితే కలిపి దాని వచ్చిన రసంతో అందులో కొంచెం శనగపిండి కలుపుకొని అందులో పెట్టి బజ్జీలు అయితే చేద్దాం. దోస్తులు ఇప్పుడైతే మనం చింతపండు వేసుకొని దాన్ని ఇట్లా మంచిగా మెత్తగా కలుపుకొని ఈ వచ్చిన రసాన్ని
ఇంకా చాలు.
వచ్చిన రసాన్ని ఇట్లా వేసుకొని కొంచెం కొంచెం శనగపిండి పోసుకొని దీన్ని పూర్తిగా మంచిగా కలుపుకొని ఇందులో కొంచెం వామని ఏమో వేస్తారంట. ఇంకా అది మనకి వాము అంటారు, అది వాము వాము అంటే వామన చెప్పండి గైస్, కామెంట్ చేయండి. అదేదో తెలియక ఇట్లా చేస్తున్నాం. దోస్తులు ఇప్పుడైతే నేనైతే ఇది రెడీ చేసుకున్నా దగ్గర. ఇలాగైతే ఫస్ట్ అయితే మనం చింతపండుతో చేసిన దాని రసం మళ్ళా శనగపిండి పోసుకొని దీని అయితే ఇలా చుక్క చేసుకోవాలి. ఇట్లా జర మాదిరి అంత లొచ్చు చేయొద్దు, అంత గట్టి చేయొద్దు. దీన్ని దీని అయితే ఒక మాదిరి అందులో పెట్టుకోవాలి. ఇది జర లొచ్చు అయినట్టు కొడుతుంది నాకైతే, కింద కారుతుంది. ఓకే లీవ్ it, మనం ఫస్ట్ టైం కదా, మిస్టేక్ జరుగుతూనే ఉంటాయి. ఇలా దాన్ని వెడల్పు అనుకొని చేద్దాం, మనం చేసినట్టు చేద్దాం మనం అయితే.
ఓకే గైస్, ఇప్పుడు అంచేపలు ఇవన్నీ చేస్తా. వీడియో అనేది లెంత్ అవుతుందని జర కట్ చేస్తున్నా, ఏమనుకోకరి. డైరెక్ట్ పోయి ఇవైతే బజ్జీలో చేద్దాం. ఓకే, అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్. మీకు నచ్చిన ఒకరికైనా షేర్ చేయండి ప్లీజ్. చూడండి గైస్, దీనికి ఎలా పూసానో, ఎట్లా పోయాలో ఎలాగా ఏదో ఒకటి పూసినా. జర వాటర్ అది ఏమంటారు, చింతపండు నీళ్ళు అయితే కొంచెం ఎక్కువైనాయి కాబట్టి కొంచెం ఇది ఇలా ఉంది, ఏమనుకోకండి. జర ఒకరు వస్తుంది దీన్ని చూస్తుంటే. చేసినాక తిందాం, టేస్ట్ అనేది ఎలా ఉంటుందో. అయినా ఇది ఇందులోకి సరిపడే లేవు కాబట్టి లేకుండా. ఫస్ట్ బజ్జి, ఫస్ట్ నా జీవితంలో ఫస్ట్ బజ్జి చేస్తున్నా. దీనికైతే సరిపడా పూసుకోవాలి.
అమ్మా.
అమ్మ సన్నగా వస్తున్నాయి కానీ
ఏం కా- అయ్యో ఒకటి.
ఏదో పోచంట. ఆ మిగిలిన మున్నుతలేరు పెద్ద. ఇది మిరపకాయలు పెద్దగా ఉండడం వల్ల మళ్ళీ మున్నుతలేవు. నా జీవితంలో నేను బజ్జీలు వేస్తానని ఎప్పుడు అనుకోలే. ఇంకోటి ఒకటి వేద్దాం, కడాయి చిన్నగా ఉంది కాబట్టి. ఓ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో మా అమ్మ వచ్చేత పొట్టు పొట్టు తిడుతుంది ఈ అవతారం చూస్తే. గిన్నెలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేశాను బజ్జీల కోసం. వెయిట్ చేస్తే బజ్జీల కోసం ఇవన్నీ ఆగమాగం చేసాం గైస్. నా జీవితంలో ఫస్ట్ టైం బజ్జీలు వేయడం, కలలో కూడా అనుకోలే వేస్తానని. ఏం చేద్దాం, ఇంట్లో అయితే ఎవరు లేరు, ట్రై చేద్దాం అందరూ ఉంటే ట్రై చేద్దాం అంటే రాదు అసలు. ఎవరు లేనప్పుడే లేనిపోని ఐడియాస్ వస్తాయి. అలాగే మాతో పాటు వర్షం కూడా వచ్చేసింది కాబట్టి బజ్జీలు అయితే చేస్తున్నా. అసలు బజ్జీలు చేస్తానని కూడా అనుకోలేదు. నరేష్
ఉమ్.
ఇంకా చెప్పేవన్నా చెప్పు. ఎప్పుడైనా బజ్జీలు చేసినావు నువ్వు?
చేసిన.
ఎప్పుడు నువ్వు చేసింది?
నువ్వు లేనప్పుడు.
నేను ఏడిపోతా?
ఊరికి.
అమ్మో అరే ఎక్కువ తిరిగే నువ్వు ఊర్లో పెట్టి నన్ను అంటే ఎప్పుడు నేనే ఇంటికాడ ఉంటా.
ఉమ్. రాఖీలప్పుడు నాకు ఎవడు పోయిండే?
రాకెట్ల పుల్ల అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికన్నా ఊరు కదా.
మరి ఇంకప్పుడే చేసినాం. చే- చేసుకొని తిన్నాం.
ఓకే లీవ్ it కానీ నిదా చూద్దాం గాయస్. చూడండి చూపించాలి. నాలుగు బజ్జీలు అయితే వేసిన ఇందులో. అది జర మంచిగా ఎర్ర కాగినా కొంచెం ఇలా తీద్దాం. ఇప్పుడు వీడైతే కెమెరాని కంగుండి ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని చూస్తుండు, కానీ అవి ఎలా ఉన్నాయో ఏమో. ఎప్పుడైనా చేస్తేనేమో ఇంత టేస్ట్ ఉంటాయని మనకు తెలిసి ఉంటుంది. ఎప్పుడైనా చేసింది నేను చేసింది నేనైతే తింటా, నేను చేసింది నేను తింటా, వాడు తినాలి, వాడు ఎట్లనే తింటాడు అఫ్ కోర్స్. తింటా వారు ఎట్లున్నా
కళ్ళు తిరుగుతున్నాయి.
ఎందుకురా
మధ్యాహ్నం తిన్నా అన్నం. నువ్వు అని ఇంటికాడ మూడు పూటలు తిన్నా బాగానే.
బజ్జీలు వేస్తున్నా Mr. Nani Official. మరి రేపటి ఒక బండి పెట్టాలి ఇక, బజ్జీల బండి,
పెట్టు పెట్టు. నువ్వు
నర్రిగాడి బజ్జీల బండి.
నువ్వు నీకున్న పని ఏముంది, చదువు బంద్ చేసినావు.
ఉంటావా నాకు?
పెట్టరాదు మూల మూల మీద ఒకటి పెట్టరా.
నా కింద ఉంటావా? నా కింద ఉంటావా మరి? లేకపోతే Mr. Nani బజ్జీల బండి. చెప్పండి గైస్, Mr. Nani బజ్జీల బండి బాగుందా, నరిగాడి బజ్జీల బండి బాగుందా? నాకైతే ఆన్ పేరు మీద మంచిగా ఉంది, ఎందుకంటే నరిగాడి బజ్జీల బండి.
Mr. Nani Official బండి.
దోస్తులు ఇప్పుడైతే గవి చేసిన, ఇప్పుడు వేస్తున్నా.
పిండి మానే దమ్ముంచు.
అమ్మ తినమ్మ, ఏం కష్టాలు రా బాబు.
కాలిందా బాబు?
నిజంగా ఆడవాళ్ళకి దండం. మీరు ఎలా భరిస్తారు ఈ వంటకాడ, కానీ మీకు మాత్రం చాలా రుణపడి ఉండాలి అందరూ.
అందుకే అన్
ఎందుకంటే మీ అంత సాహసం ఎవరు చేయలేరు భూమి మీద. ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్స్, అందరూ ఆడవాళ్ళు కొంచెం గౌరవించండి వాళ్ళు చేసే పనికి. ప్లీజ్, నేను మాటలలో చెప్పలేం, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్స్, అంతకన్నా మించి ఏం చెప్పలేను. Thank you.
అందుకే అన్న బజ్జీలు వద్దంటే బజ్జీలు బజ్జీలు అని పడుతీవి.
నువ్వేం బజ్జీలు కావాలన్నా బజ్జీలు బజ్జీలు అంటే ఇంకో చూడు నూనె ఈడ వెళ్ళింది చేతిలో.
ఎవరన్నారా అన్న? నువ్వు అన్నావు బజ్జీలు బజ్జీలు అని, బజ్జీలు చేసుకుందామని. గొర్రె పిల్ల కాడిపోతే ఏమన్నావు? బజ్జీలు చేసుకుందామా గొర్రె పిల్ల కాడు పోయి.
ఏదో అప్పుడు బాధ, అప్పుడు నువ్వు అన్నదే నిజమైందా
మళ్ళా
గ్యాస్. ఇప్పుడైతే ఒక రెండు మూడు ప్లేట్ల బజ్జీలు అయితే చేసినాం. ఇప్పుడైతే కొంచెం పిండి మిగిలింది, దాంతోనైతే మేము ఉల్లిగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నాం. సరే గైస్, లాస్ట్ వరకు వెయిట్ చేసి ఉండండి. అసలు వీడియో గిత్త కూడా మిస్ కావద్దు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అసలు.
ఏందా ఏడుస్తున్నావు? ఏంది ఏడుస్తున్నావు?
ఉల్లిగడ్డలు తేడకపోతే నవ్వాలన్నారా? ఈడేమో పిండి మిగిలిందని ఉల్లిగడ్డ బజ్జీలు చేయాలని అంటున్నాడు.
ఉల్లిగడ్డ అంటే మళ్ళీ కొయ్యలేదు, తినడానికి అయితే రెడీగా ఉంటాడు. ఎందుకుంటారు ఈ తమ్ముళ్ళేమో అన్నంతో చేపిస్తారని. నేను ఒకటి బజ్జీ చేసుకున్నా అంటే దీని దాంతోపాటు మిగిలిన పిండి పిండి ఏం చేసుకుంటావు అని కోపిస్తున్నా. ఇంకేం మళ్ళీ దానికి మళ్ళీ ఎందుకు ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటుంది చూడు. తమ్ముళ్ళు ఉంటే ఎంత లేకుంటే ఎంత,
సరే కొయ్యి కొయ్యి దెబ్బ నాకు అటు మాడిపోతుంది. నాకు
నువ్వు ఉండాలి సామి దండం. చూసారు గాయస్, పిండి మిగిలిందని చెప్పి ఉల్లిగడ్డలు కోపించి ఉల్లిగడ్డ బజ్జీలు చేపిస్తున్నాడు.
ఉల్లిగడ్డ పకోడీలు బజ్జీలు కాదు.
పకోడీ.
ఎయ్ ఎయ్
అమ్మో
చిన్న కొంచెం కింది పెట్టి చేద్దాం.
ఇప్పుడు నాకే చెప్తున్నావు ఇంకా
రానా దగ్గరికి.
చూపిదా.
ఇంకో ఫ్రెండ్స్
ఉల్లిగడ్డలు ఎక్కువైనా ఫ్రెండ్స్, ఏం కాదు మా వాడు ఫుల్ తింటాడు.
ఇంకా కామన్
ఇంకో బజ్జీలు ఫ్రెండ్స్ ఇలా అయితే చేసిన దగ్గర. దోస్తులు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి, మంచిగా అయితే చేసి పెట్టినాం బజ్జీలు ప్లస్ ఇంకేంది ఉల్లిగడ్డ పకోడీ అయితే చేసి పెట్టినాం పిండి మిగిలిందని. బయట మాత్రం ఇంకా అయితే వాన అయితే పొట్టు పొట్టు పడుతుంది. ఆ చలికి వేడి వేడి ఇంకా చాలా కమ్మగా ఉంటాయి. నర్రి చూపిరా టాంటాడా చూసిరు కదా ఈ బజ్జీలు అవి. అరే జర చెప్పనన్నా చెప్పనీరా, అప్పుడే మేస్తూనే ఉన్నావు. ఈడైతే చూసిరా ఎట్లా తింటుండో. గాయస్ ఇంకో ఇవైతే చేసి పెట్టినాం. నా జీవితంలో అనుకోలే ఎప్పుడైనా నేను ఇట్లా ఒంటరిగా ఉన్నప్పుడు బజ్జీలు చేసుకొని తింటా అని. అసలు కలలో కూడా ఒక్కసారన్నా చేస్తానా అని అనుకోని కూడా అనుకోలేదు. ఇప్పుడైతే నెరవేరింది. అలాగే ఇదొక్క సిచ్యువేషన్లో మీకు షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నా. అరే నువ్వు తినడం ఆపరజారా, ఈ వీడియోలోనే మొత్తం కథం పెడతట్టుంది. సరే గాయస్ ఇవైతే వీడియోలో ఒక్క నిమిషం. My subscribers, my lovely family, మీకోసం బజ్జీలు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. సరే guys, please do like and share, subscribe చేసుకోరి, ఇంకా సపోర్ట్ చేస్తుండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందు చేస్తా. Until then keep support me. సరే గాయస్ ఉంటా మరి. వాన మాత్రం పొట్టు పొట్టు కొడుతుంది, చూపి చూపించాలి కదా వాన పడుతుందని. ఏమో మళ్ళీ వీడు ఉట్టిన చెప్తూనే అనుకుంటారు, వాన చూపిస్తా వెయిట్. ఫ్రెండ్స్ ఇదిగో ఇంకో వర్షం అయితే పడుతుంది, ఇంకో చింకులు అయితే అవపడుతున్నాయి కదా, ఇదిగో వర్షం అయితే పడుతుంది. ఈరోజు పొద్దుగాల నుంచి అయితే కొడుతూనే ఉంది వాన అయితే. ఇంకా చూపిద్దాం దాన్ని మా నరిగాడు ఏం చేస్తుండో. అరే ఎప్పుడు తిండేనారా, నేను వీడియో తీస్తానికి వస్తే ఇటు చూడండి ఇటు ఏం చేస్తుండో. చూసిరా దోస్తులు, బయట అయితే పొట్టు పొట్టు వర్షం పడుతుంది. వీడైతే మేస్తూనే ఉండి ఇక. ఇదే చిన్న కొడుకు ఉన్న దేనికి తింటానికే చేసి పెట్టింది అన్న. మరి ఇంతసేపు చేసినావు కదా అన్న, ఒక్కటి ఒక్కటం ఇస్తానని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఈడైతే
పక్కన
నేను చెప్తిస్తాడు ఇస్తుంటే తమ్ముళ్ళు ఉంటే ఎంత లేకపోతే ఎంత. మీ ఇంట్లో కూడా తమ్ముళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈయనలా అంటాడు చూసిరు కదా, ఇంత కష్టపడి చేస్తే నేను ఒక్కటాన్ని ఇస్తాం అనుకుంటే నేను చెప్పినాక ఇప్పుడు ఇస్తూ నోట్లో పెడుతుండు. ఇట్లుంటే తమ్ముళ్ళ చిన్నోళ్ళది.
సరే బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. ప్లీజ్ సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్. మళ్ళీ ఒకసారి
సర్ప్రైజ్
ఎవరు సర్ప్రైజ్ ఇస్తావు? మీరు సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సర్ప్రైజ్ ఇది అది చాలు ఇక.
సర్ప్రైజ్.
సరే గాయస్, ఉంటా మరి. అందరికీ good night, take care, bye bye.